శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025 సంవత్సరం జనవరి 25వ తేదీ శనివారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం 4 గంటల తర్వాత మీ యొక్క జీవితంలో జరిగేది ఇదే. సాయంత్రం 4 గంటల తర్వాత ఈ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, అలాగే ఈరోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల అనుకూల ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, తులారాశి వారి యొక్క జాతకానికి సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలు ఏమిటి అని తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక తులారాశి వారు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. అలాగే ప్రజాకర్షణ స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో చక్కటి ఫలితాలను సాధిస్తారు. సాంకేతిక విద్యపై వీరికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. సాంకేతిక రంగాల్లో అత్యున్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. అలాగే ఈ యొక్క తులారాశి వ్యక్తులకు వైద్య వృత్తులు బాగా కలిసి వస్తాయని చెప్పుకోవాలి. అలాగే కొంతమందికి లాయర్లకు స్థిరపడే అవకాశాలు కూడా ఉంటాయి. తులారాశిలో జన్మించిన వారు ఎక్కువగా ఇంజనీరింగు వైపు మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక అందరితో కలుపుకునే తత్వం ఉంటుంది. 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు వేసుకొని అమలు చేస్తుంటారు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఎప్పుడు కూడా ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల మాత్రమే వీరికి బాగా లాభిస్తుంది. తాతల నాటి ఆస్తి నిలబెట్టడానికి నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యత ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాధాన్యత ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు మాత్రమే కాకుండా అవసరమైనటువంటి ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తారు. వీరి జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్టుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ తులారాశి వ్యక్తులు అత్యధికంగా కనిపిస్తుంది. చురుకు స్వభావం వలన ఇతరుల దృష్టి కూడా వీరిపైన పడుతుంది. అలాగే పెద్దలతో చక్కటి అనుబంధాన్ని వీరు కొనసాగిస్తారు. తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు మీ చుట్టూ తానే తిరుగుతూ ఉంటారు. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీ చెడును కోరుకునే వ్యక్తులు ఉంటారు. కాబట్టి వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ యొక్క జీవితంలో వారి వల్ల ఇదివరకు సమస్యలు ఎదుర్కొన్నారు, ఇక ముందు కూడా మీరు సమస్యలను ఎదుర్కోబోతున్నారు. కానీ మీరు గమనించలేకపోతున్నారు. మీకు సమస్యలు వస్తున్నాయి, నిరంతరం సమస్యలు మిమ్మల్ని బాధిస్తూనే ఉన్నాయి. కానీ ఆ సమస్యలకు కారణం ఏంటో మీరు గుర్తించలేకపోతున్నారు. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం మీకు శత్రువుల సంఖ్య కూడా అధికమని చెప్పుకోవాలి. అయితే మిమ్మల్ని ప్రేమించే వారు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. మిమ్మల్ని అభిమానించే వారు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. ఇది చూసి ఓర్వలేని కొంతమంది వ్యక్తులు మీ పైన అసూయను పెంచుకుంటారు. మీ గురించి 10 మందికి గొప్పగా చెప్పుకుంటే వారు తట్టుకోలేకపోతారు. మీకు ఎప్పుడు కూడా ఏదో ఒకటి కీడు చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. అలాగే మీ గురించి 10 మంది మంచిగా చెప్తూ ఉంటే మీకు చెడ్డ పేరు తీసుకురావడానికి వారు ప్రయత్నం చేస్తుంటారు. మీ వెనకాలే మీ గురించి చెడు ప్రచారం చేస్తుంటారు. అలాగే మీ యొక్క లైఫ్లో మీరు ఏదో చిన్న తప్పు చేసినా, ఏ చిన్న పొరపాటు చేసినా కానీ దాన్ని అవకాశంగా తీసుకొని జీవితంలో ఎప్పుడు మీకు చెడు జరగాలని, మీ పేరు బయట వ్యక్తుల దగ్గర పాడు చేయాలని వారు ప్రయత్నం చేస్తుంటారు. అటువంటి వ్యక్తులు మీ చుట్టూతా ఉంటారు కాబట్టి వారి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారి యొక్క కన్ను దృష్టి కూడా మీకు అస్సలు మంచిది కాదు. వారి యొక్క కన్ను దృష్టి కారణంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఉత్పన్నమవుతుంటాయి. ఎందుకంటే నరదిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు. అంతటి ప్రభావం నరదిష్టికి ఉంటుంది. ఎప్పుడైతే ఒక మనిషి మన పైన చెడు దృష్టిని కలిగి ఉంటాడో, అలాగే అసూయతో కుళ్ళుతో వారు మనల్ని చూస్తారో, వారు ఎదుగుతుంటే ఓర్వలేకుంటుంటారో, అటువంటి వారి యొక్క దృష్టి మన పైన ప్రతికూల ప్రభావాన్ని తీపిస్తుంది. మన జీవితంలో దానివల్ల అనేక రకాల సమస్యలను మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి ఈ యొక్క జనవరి 25వ తేదీ శనివారం యొక్క దినఫలాల్లో కూడా సాయంత్రం 4 తర్వాత ఒక సమస్య వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే చాలా కాలం నుండి వారి యొక్క దృష్టి ప్రభావం కారణంగా మీరు ఇదివరకు కూడా ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొన్నారు. అయితే మీ పైన ఒక ఆరోపణ మోపే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చేయని ఒక తప్పు మీ పైన మోపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ విషయంలో మీరు తప్పు చేయకపోయినా పొరపాటుగా ఇది చిన్న విషయం జరిగినా కానీ దాన్ని హైలైట్ చేసి 10 మందిలో మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి వారు ప్రయత్నం చేస్తారు. ఈ విషయంలో తగిన జాగ్రత్తగా ఉండండి. అలాగే శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. ఆ శివ భగవానుడికి మీ మనసులో ఉన్నటువంటి బాధను చెప్పుకోండి. ఏ సమస్య అయితే మీకు పొంచి ఉందో ఆ సమస్య నుండి మిమ్మల్ని బయటకు తీసుకురమ్మని ఆ శివయ్యను వేడుకోండి. ఖచ్చితంగా శివ భగవానుడు మీకు పొంచినటువంటి ఆయన సమస్యను మీ దరిదాపులోకి కూడా రాకుండా చేస్తాడు. అలాగే మీ యొక్క జాతకం ప్రకారం ఈ రోజు దినఫలాల్లో వ్యాపారస్తులకి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. మీ యొక్క వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. అలాగే మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి కుటుంబ సభ్యుల నుంచి కూడా మీకు మంచి సపోర్ట్ అనేది లభిస్తుంది. ఇదివరకు ఎప్పుడు కూడా సపోర్టు అందించలేదు. ఈరోజు దినఫలాల్లో మంచిగా సపోర్ట్ను అందిస్తారు. కొన్ని సూచనలు సలహాలు కూడా మీకు ఇస్తాడు. ఆ సూచనలు సలహాలు మీ యొక్క వ్యాపార జీవితాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకొని వెళ్తాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో కూడా సానుకూల పరిణామాలను అయితే చూడబోతున్నారు. అంటే ఏదైనా మార్పును మీ యొక్క ఉద్యోగంలో ఆశిస్తున్నట్లయితే కనుక ఆ మార్పు ఈరోజు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క స్థానంలో మార్పు కావచ్చు, ఇంక్రిమెంట్ కావచ్చు, లేదా ప్రమోషన్స్ కావచ్చు, ఇలా ఏదైనా సరే ఆశపడుతున్నారు. ఆ కోరిక కోరికగానే మిగిలిపోతుంది. అర్హత ఉండి కూడా అందుకోలేకపోతున్నట్లయితే ఈ కోరిక ఈరోజు దినఫలాలు నెరవేరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తులారాశి వారు ఎవరైతే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నవారు ఈరోజు రాత్రి సమయాలలో నిర్మానుష ప్రదేశాలకు అస్సలు వెళ్ళకండి, అది మీకు ప్రమాదంగా చూపించబడుతుంది. అలాగే మొబైల్ మాట్లాడుతూ మీరు రోడ్డు క్రాస్ చేయడం కానీ డ్రైవింగ్ చేయడం కానీ మీకు మీరుగా సమస్యలను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఈ యొక్క అజాగ్రత్త అనేది మీకు అస్సలు పనికిరాదు. కేవలం ఈరోజు మాత్రమే కాదు, ఎప్పుడు కూడా ట్రాఫిక్ నియమ నిబంధనలు ఉల్లంఘించకూడదు. అలాగే అజాగ్రత్తగా ఉండకూడదు, అది మీకు ప్రమాదాలను తీసుకొని వస్తుంది. అలాగే తులారాశికి చెందిన వారు 70 ఏళ్ళ పైపడిన వారు ఎవరైతే ఉన్నారో దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక ఈరోజు కొంచెం ఉపశమయం లభించే సమయాలు కనబడుతున్నాయి. అనవసరమైన ఖర్చులు చేస్తారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యుల అనారోగ్య నిమిత్తం కూడా మీకు డబ్బు ఖర్చు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారికి అనుకూల ప్రతికూల ఫలితాలను మిశ్రమంగా ఈరోజు మీకు గడపబోతుంది. సాయంత్రం 4 తర్వాత మీరు ఒక సమస్యను ఎదుర్కోబోతున్నారు. అంటే మీ పైన కోపాన్ని ద్వేషాన్ని పెంచుకున్నట్లయితే మీకు ఒక సమస్యలో చిక్కుకునే అవకాశాలు ఉన్నాయి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. అది మీకు అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కాబట్టి తులారాశి వారికి ఈ విధంగా ఉండబోతుంది. వ్యాపారస్తులకి అందరికీ కూడా అధికంగా లాభాలు వస్తాయి. మిమ్మల్ని అభిమానించే వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. ఇది చూసి ఓర్వలేని కొంతమంది వ్యక్తులు మీ పైన అసూయ పెంచుకుంటారు. మీ గురించి 10 మంది గొప్పగా చెప్పుకుంటుంటే తట్టుకోలేకపోతుంటారు. ఎప్పుడు ఏదో ఒకటి కీడు చేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. అలాగే మీ గురించి 10 మంది మంచిగా చెప్తుంటే మీకు చెడ్డ పేరు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంటారు. మీ వెనకాల మీ గురించి చెడు ప్రచారం చేస్తుంటారు. అలాగే మీ యొక్క లైఫ్లో ఏ చిన్న తప్పు చేసినా, ఏ చిన్న పొరపాటు చేసినా కానీ దాన్ని అవకాశంగా తీసుకొని జీవితంలో ఎప్పుడు మీకు చెడు జరగాలని, మీ పేరు బయట వ్యక్తుల దగ్గర పాడు చేయాలని వారు ప్రయత్నం చేస్తుంటారు. అటువంటి వ్యక్తులు.